అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త. దసరా బొనాంజా సర్కార్ కీలక నిర్ణయం. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. తెలంగాణ సర్కార్ కీలక నిర్ణయం, ఉద్యోగులకు దసరా బొనాంజా. సో ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఇటీవలే తెలంగాణ సర్కార్ సానుకూల నిర్ణయాలు తీసుకుంటుంది. పెండింగ్లో ఉన్నటువంటి 2 డిఏ బకాయిలు చెల్లించాలని నిర్ణయించడం, ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త ఆరోగ్య బీమా పథకాన్ని ప్రవేశపెట్టడం, అలాగే పెండింగ్లో ఉన్నటువంటి బిల్లుల చెల్లింపులకు సంబంధించి ప్రతి నెల 700 కోట్లు విడుదల చేయడం వంటి ఇప్పటికే చర్చల దశగా ఉండగా, తాజాగా వీటన్నిటిని కూడా దసరా పండుగ ప్రకటించే అవకాశం అయితే ఉన్నట్లు తెలుస్తుంది. ఎన్నికల్లో హామీ ఇచ్చినట్లుగా పాత పెన్షన్ పునరుద్ధరణతో సహా ఇతర సానుకూల హామీలకు అయ్యే వ్యయాలు భారాలపై ప్రభుత్వం అయితే ఆరాలు తీస్తుందండి. సో మేనిఫెస్టోలో ప్రముఖంగా కొత్త పీఆర్సీకి సంబంధించి, అలాగే పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలు, పాత పెన్షన్ రద్దు చేసి, సిపిఎస్ని రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ప్రవేశపెడతామని ముఖ్యంగా చెప్పడం జరిగింది. అయితే తెలంగాణ ప్రభుత్వం పెండింగ్లో ఉన్నటువంటి 5 డిఏల్లో భాగంగా 2 డిఏ బకాయిలను చెల్లించింది. ఇక కొత్తగా ఆరోగ్య బీమా పథకం కూడా అందించబోతున్నారు. ఉద్యోగులకు మెరుగైన ఆరోగ్య బీమా అందించడానికి ఒక ట్రస్ట్ను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో ఉద్యోగులు ప్రభుత్వం చెల్లించే మొత్తాలను జమ చేస్తారండి. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగుల పెండింగ్ బిల్లుల చెల్లింపులకు సంబంధించి 700 కోట్లు విడుదల చేసింది. అందులో 392 కోట్లు సప్లిమెంటరీ వేతన బిల్లులకు కూడా కేటాయించడం జరిగింది. రాష్ట్రంలో జీవో 317 ద్వారా ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులను జిల్లాలు, జోన్లకు కేటాయించిన నేపథ్యంలో నష్టపోయిన వారికి ప్రభుత్వం తాత్కాలిక ఉపశమనం కలిగించింది. సొంత జిల్లాలను వదిలి ఇతర జిల్లాలు, జోన్లకు వెళ్లిన వారికి ఖాళీ లభ్యత ఆధారంగా కోరుకున్న చోట గరిష్టంగా 3 సంవత్సరాల పాటు డిప్యుటేషన్పై పనిచేసే అవకాశం కల్పించింది. ఇక రాష్ట్రంలో జీవో 317 ద్వారా గవర్నమెంట్ ఎంప్లాయీస్ మరియు టీచర్స్కి సంబంధించి జిల్లాలు, జోన్లకు కేటాయించిన నేపథ్యంలో నష్టపోయిన వారికి ప్రభుత్వం తాత్కాలిక ఉపశమనం కలిగించింది. సొంత జిల్లాలను వదిలి ఇతర జిల్లాలు, జోన్లకు వెళ్లిన వారికి ఖాళీ లభ్యత ఆధారంగా కోరుకున్న చోట డిప్యుటేషన్ వేయించడం జరుగుతుంది. ఇక జీవో 317 ద్వారా 25,000 మంది ఉపాధ్యాయులు తమ సొంత జిల్లాలను వదిలి ఇతర జిల్లాలకు వెళ్లారు. వారిలో సుమారు 6,000 మంది జీవిత భాగస్వాములు పరస్పర బదిలీల ద్వారా సొంత జిల్లాలకు, కోరుకున్న జిల్లాలకు వచ్చారు. ఇంకా 19,000 మంది మిగిలి ఉన్నారు. ప్రమోషన్స్ పొందిన వారు తప్ప మిగిలిన వారు తాత్కాలిక బదిలీలకు అర్హులు. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఒక్కొక్కటిగా హామీలు నెరవేర్చకుండా ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది.